రైట్, ఈరోజు మనము మళ్ళీ అంటే ఆల్రెడీ ఒకసారి సిలబస్ అనేది కంప్లీట్ చేసాము. సెకండ్ టైం సిలబస్ అనేది మళ్ళీ స్టార్టింగ్ నుంచి రివిజన్ చేస్తున్నాం. ఈ రివిజన్ చేసే దాంతోపాటు ఇంతకుముందు చూడని క్వశ్చన్స్ కూడా మనం ఇప్పుడు డెప్త్గా కొంచెం నేర్చుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాం. సో అందులో భాగంగా ఈరోజు ఫస్ట్ క్లాస్లో నెంబర్ సిస్టమ్స్ అనేది స్టార్ట్ చేసాం. ఈ నెంబర్ సిస్టమ్స్లో భాగంగా డిజిట్స్ అంటే చూసాం, నెంబర్స్ అంటే చూసాం. ఆ టైప్స్ ఆఫ్ నెంబర్స్ అన్నీ కూడా మనము నోట్ చేసుకున్నాం. అలాగే face value, place value difference కానీ సమ్మేషన్ అడిగినప్పుడు కూడా ఎలా చేయాలని కూడా మనకి తెలియజేసాం. సో ఈ నెంబర్ సిస్టమ్స్లో భాగంగా మనకు ఈవెన్ నెంబర్స్కి సంబంధించి, ఆడ్ నెంబర్స్కి సంబంధించి క్వశ్చన్స్ కూడా మనం చూసాం. సో ఈవెన్ నెంబర్స్లో sum of even numbers, average of even numbers ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ మనం చూసాం, ఆల్రెడీ మీతో కూడా చెప్పించాం. సో ఇప్పుడు బోర్డు మీద మేము కొన్ని క్వశ్చన్స్ రాసాం ఈవెన్ నెంబర్స్కి సంబంధించి. సో ఈవెన్ నెంబర్స్కి సంబంధించిన క్వశ్చన్స్ మీరు ఇక్కడికి వచ్చి సాల్వ్ చేయాల్సి ఉంటుంది. అలాగే దాన్ని ఎలా చేశారనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొంచెం ఇబ్బందిగా ఉన్నా కూడా ఇలా చేసామనేసి ఒక వన్ వర్డ్లో అన్న చెప్పాల్సి ఉంటుంది. ఇక్కడ కొన్ని క్వశ్చన్స్ రాసాము. క్వశ్చన్ నెంబర్ 1 చూడండి ఒకసారి. Find sum of first 50 even numbers. So జనరల్గా 50 ఈవెన్ నెంబర్స్ని మనం అడిషన్ చేయడానికి ఎంత టైం పడుతుంది అనేది కూడా మార్నింగ్ చూసాం కదా. సో అలా కాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఆ ఫార్ములా కావచ్చు, లాజిక్ కావచ్చు, ఏదైతే ఉందో దాన్ని అప్లై చేసి వీటికి ఆన్సర్ కనిపెట్టే పద్ధతి మనం ఆల్రెడీ చేసాము. దాన్ని ఒక అబ్బాయి వచ్చేసి ఎక్స్ప్లెయిన్ చేయాలి. రండి, ఎవరు వస్తారు? రైట్, రండి. ఏం పేరు మీ పేరు? రైట్, శివమోహన్. రైటేనా? ఏ ఊరు?
కడప జిల్లా.
కడప జిల్లా. రైట్, తీసుకోండి. So find sum of first 50 even numbers. Find sum of first 50 even numbers. So even నెంబర్స్కి 50ని add చేస్తే ఎంత? Right,
N equal to 50, n plus 1, n into n plus 1, n equal to 50 into 50 plus 1, 50 into 51 equal to 2550.
2550. Right. ఆ అబ్బాయి మన క్లాస్ చెప్పేటప్పుడు క్యాల్కులేషన్ చేసుకున్నాడు. సో సింపుల్గా ఏం చెప్తున్నాడు అంటే అబ్బాయి మనకి ఇచ్చిన ఈ నెంబర్స్ ఎన్ని? 50 నెంబర్స్ ఇచ్చారు కాబట్టి సమ్మేషన్ అడిగినప్పుడు 50 50కి ఒక నెంబర్ అడిషన్ చేస్తే 51. సో 50 51, 50 ఇంటూ 51 చేస్తే మనకి ఆటోమేటిక్గా ఆన్సర్ అనేది వచ్చేస్తుంది. సో ఆన్సర్ ఎంత చెప్పారు అబ్బాయి? 2550. ఈ క్లాస్ అంతా మార్నింగ్ జరిగింది. ఇక్కడ మనము డైరెక్ట్గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేపిస్తున్నాం. అలాగే ప్రతిరోజు మీకు ఎన్ని ఎగ్జామ్స్ పెడుతున్నామండి? 2 లేదా 3 ఎగ్జామ్స్ పెడుతున్నాం. అంటే ఓవరాల్గా నోటిఫికేషన్ అనేది టోటల్గా కంప్లీట్ అయ్యేసరికి మీకు ఎన్ని ఎగ్జామ్స్ రాస్తారు? దాదాపుగా ఒక 200 నుంచి 500 మధ్యలో ఎగ్జామ్స్ రాస్తారు. ఓకే, ఒక క్వశ్చన్ పేపర్లో 50 క్వశ్చన్లు అనుకుందాం. సపోజ్ 500 ఎగ్జామ్స్ రాశారనుకుందాం. 500 ఇంటూ 50 ఎంత అవుతుందండి? 2500. అంటే ఆ 2500 క్వశ్చన్లతో పాటు ప్రతిరోజు ఎక్స్ప్లెనేషను, ప్రతిరోజు బోర్డు టీచింగ్, అలాగే మిమ్మల్ని పిలిచి ఇక్కడ డైలీ అడుగుతామని కూడా చెప్పాం. కరెక్టేనా? సో మీకు అర్థమవుతుందా లేదా అనేది కూడా మాకు తెలియాలి కదా. సో ప్రతి స్టూడెంటు ఇక్కడి నుంచి సక్సెస్ఫుల్గా జాబ్లోకి జాయిన్ అవ్వాలనే ఉద్దేశంతోనే ఈ కసరత్తులన్నీ కూడా చేస్తూ ఉన్నాం. సో మీరు కూడా మీ సైడ్ నుంచి కొంచెం కష్టపడి ఈ క్లాసెస్ అనేసి వినేసి తర్వాత స్టడీ అవర్స్లో ప్రాక్టీస్ చేసి ఎగ్జామ్ అనేది సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేస్తారనేసి కోరుకుంటున్నాను. ఇప్పుడు సెకండ్ క్వశ్చన్ చూద్దాం. Right, question number 2. Thank you, very good. ఒకసారి క్లాప్స్ కొట్టండి అబ్బాయికి. Right, of even numbers from 1 to 30. రండి హరి, రఫ్ చేసేసుకో, లేకుంటే ఇక్కడ పక్కన నోట్ చేసే. సో 1 నుంచి
సెకండ్ క్వశ్చన్లో 1 to 30 even numbers, 1 to 30 even numbers. Even numbers అంటే 30 by 2 15, 15 even numbers. 15 into 15 ఒక next number 16, 6 5 30, 6 1 6, 3 9, 1 5 5, 1 1 1, 0 14, 240.
very good. So answer 240. Claps కొట్టండి ఒకసారి. Very good.
Even numbers from 21 to 50. మనకి క్వశ్చన్లో even numbers from 21 to 50 అని ఇచ్చినాడు. First 1 to 20 even numbers అనుకోవాలి. 1 to 20 అంటే 20 by 2, 2 1 జా 2 10 జా 10 నెంబర్స్ వస్తాయి. దీన్ని ఫార్ములా చేసుకొని n into n plus 1 అంటే 10 into 10 plus 1 అంటే 10 into 11 is equals to 110. తర్వాత మళ్ళీ 1 నుంచి 50 ఈవెన్ నెంబర్స్ అనుకోవాలి. 1 నుంచి 50 ఈవెన్ నెంబర్స్ అంటే సేమ్ ఫార్ములా 50 by 2 అంటే మనకి 25 ఈవెన్ నెంబర్స్ ఉంటాయి. 2 1 జా 2 5 జా 2 4 జా 2 5 జా. దీని కానీ అంతే formula n into n plus 1 25 into 25 plus 1 25 into 26. దీన్ని మనం ఇంటూ చేయాలి. 6 5 జా 30, 6 2 జా 12 plus 3 15 into 2 5 జా 10, ఇక్కడ 1 వస్తుంది. 2 2 జా 4 plus 1 5. So answer వచ్చేసి టోటల్ 650. ఈ రెండింటిని మళ్ళీ మైనస్ చేయాలి. 650 minus 110 by is equals to 540.
So 540 అనేది ఆన్సర్ అవుతుంది. Very good.
First 100 even numbers. 100 అనేది మనకు నెంబర్. యావరేజ్ ఫార్ములా ఏమంటే average equals to n plus 1. ఈ ఎన్ అనేది 100 అనుకుంటాము. 100 n 100 plus 1 equals to average equals to 101. మనం ఒకవేళ డైరెక్ట్గా చేసుకోవాలంటే ఎన్ 100కి 1 యాడ్ చేస్తే ఎంత నెంబర్ ఇస్తారో ఆ నెంబర్కి 1 యాడ్ చేస్తే అదే యావరేజ్ అవుతుంది. ఈ క్వశ్చన్ కూడా చెప్పేసి. Next question, average of even numbers from 1 to 40. 1 to 40 అంటే మనకు దీంట్లో even numbers plus odd numbers both ఉంటాయి కాబట్టి 40 by 100 వేస్తే మనకు 20 వస్తుంది. 20, ఎన్ అనేది 20, n equals to 20. Average formula ఏమి? Average equals to n plus 1, n equals to 20. అప్పుడు 20 plus 1 Equals to 21. Average equals to 21.
Okay అమ్మా. ఒకవేళ ఆడ్ నెంబర్స్ అయితే కనుక ఎన్ ప్లస్ వన్ ప్లేస్లో ఏమొస్తుంది మనకి? ఒకవేళ ఆడ్ నెంబర్స్ అయితే ఓన్లీ ఎన్ మాత్రమే ఉంటుంది.
Odd numbers,
అంటే ఒకవేళ అక్కడ
odd numbers formula అయితే కన్నా యావరేజ్ ఈక్వల్స్ టు ఎన్. క్వశ్చన్లో ఎంత ఇస్తాడో అదే ఆన్సర్ అవుతుంది మనకు.
Very good, excellent, thank you.